ఆయన ఈడే వదిలేసి వెళ్ళిపోవాలి. ఆయన నుంచి వెళ్తాడు, ఈడే కదా తీసుకెళ్ళేది రసాలు ఈడే.
లేదు, బాగా ఎక్కడ
ఈడు ఉన్నాడంటే అది ఏదో మూల ఉంటాడు.
ఇది కొట్టలేడు. టప్ప టప్ప టప్ప.
ఎన్ని సంవత్సరాలు అయింది కానీ ఎక్కడికి వెళ్ళినా గిఫ్ట్ నేను తీసుకుంటే నాకు రావద్దు తీసుకుంటాను వార్త రాసేప్పుడు ఇవ్వలేదంట.
అది ఆ చాలా పెట్టి ఎక్స్
సెక్సే అంటారు.
ఒకటి గ్రీన్ స్టార్స్ ఏదో ఉంటుంది.
ఎక్స్ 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 చెప్పాడు.
ఎక్సా?
ముందు చిన్న ఎత్తుకే.
నువ్వే చూస్తారా ఇంటికెళ్ళి?
మరి అంతే, రెండు సార్లు పడింది అడిగి మనకి.
ఎందుకు అదే మాకా అదేం లేదండి.
తీయచ్చా? పర్లేదా, తీయచ్చా?
ఈ రోజుల్లో అందరూ ఎలా ఫాలో అవుతున్నారో అలా అయిపోవడమే. మనం వచ్చిందే షాపులకి, తీస్తే తప్పే ఉంది.
ఇండియన్ సిల్క్ గ్యాలరీ, ఇండియన్ సిల్క్ gallery.
সাদা గ్রিনও দেখতে পারিস।
देखो, साड़ी दिखाओ।
साड़ी दिखाओ।
हाँ, कौन से भी अच्छे साड़ी दिखाना।
అక్కడికి ఎక్కడికైతే మాట్లాడడానికి కదా, ఒక్క నిమిషం వస్తాను.
పేపర్కి వస్తుందా అండి?
రా నాన్న.
और एक, और एक.
और एक
మళ్ళీ నువ్వా?
నేను కూడా వస్తానా, ఇద్దరు వస్తారు చేయండి.
तो 25 से कितना होगा? 19 20।
ये देखो।
पहले बाजी लगा, बाजी नहीं लगा, उनको दिखा दी।
अरे यार देखो, हम दिखाते हैं यह है कुरान।
डार्क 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 इसमें ये कलर, एक कलर, एक कलर। अच्छा, बैठ।
इधर
అంటే ఓన్లీ టాప్స్ కి
और अंदर जाओ ना, कुछ तो दिखाना ना, दुकान छोड़ के बैठ रहे तो कैसे? अच्छे से।
మీరు తీసుకో.
బాలరాజ్, ఇగో బాలరాజ్.
ఇప్పుడు అలా ఇలా అంటే ఇంకెలాగ అవుతుంది?
10,000 డ్రా చేసుకుంటాం. అయితే వాళ్ళకి ఇచ్చాను ఒకరు.
అయిపోయిందా?
నీ దగ్గర ఎంత ఉన్నది?
అలా వాళ్ళకి తీస్తా, మీకెందుకు తీస్తానే? బా బయట నువ్వు బాగా కావాలి.
ఎవరు
నేను.
మేడం ఇలా చూడండి ఆ సారీని.
కమలక్కను ఉండాలి చూడు బాబు, మాకు తీయకండి ఫోటోలు ప్లీజ్.
చూడండి.
మేడం రండి. పెద్దవాళ్ళు మీరు పెట్టండి.
మేడం ఇటు చూడండి. Thank very good.
ఇక్కడ ఒక్క 10 నిమిషాలు చేస్తాను, నేను చేస్తాను. ఒక్క వెంటనే చేస్తాను మళ్ళీ. సరే.
రండి, మీరు పెట్టండి. రండి మేడం, మీరు చేయి పెట్టండి, చేయి పెట్టండి.
మీరు ఇటు చూడండి కొంచెం.
Right, thank you. ఈ దీని ముందునే విజయవాడలో సక్సెస్ఫుల్గా చేసి వచ్చాను. దాని ముందునే హైదరాబాద్లోనే సక్సెస్ఫుల్ చేశాను. ఇక్కడ మన వైజాగ్లోనే ఇప్పుడు 22 నుంచి 26 వరకు పెట్టానండి. ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు ఉన్నాయి, దాని తర్వాత వరమహాలక్ష్మి వ్రతం, దానికి ఉద్దేశించి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ రావాలని ఎందుకు కోరుకుంటున్నామంటే ఇక్కడ మనకి 14 స్టేట్స్ నుంచి మనకి హ్యాండ్లూమ్స్ క్లస్టర్ నుంచి మనకి వచ్చారు. గద్వాల నుంచి వచ్చారు, పోచంపల్లి నుంచి వచ్చారు, బెనారస్ వాళ్ళు చాలామంది ఉన్నారంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చారు. చందేరి ఒకరు వచ్చారు, Rajkot Patola, Paithani saris, ladies dress materials చాలా ఉన్నాయండి ఇక్కడ. డ్రెస్ మెటీరియల్ అన్నీ దాని తర్వాత కంచి పట్టు ఉన్నది, బెంగళూరు క్రేప్ ఉన్నది, పెద్ద మన బెంగళూరు సారీ కలకత్తా బుటిక్ శారీ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. పోచంపల్లి ఇక్కత్ శారీస్ ఉన్నాయి. అన్ని వెరైటీస్ ఒకే ప్లేస్లో వస్తుంది, వీవర్స్ ప్లేస్లోనే. ఇది మటు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక మార్కెట్ రేటు కన్నా 50 to 60% తక్కువ ఉంటుంది. అందుకే మేము అందరికీ మహిళలకి అందరికీ విజ్ఞప్తి చేస్తుందంటే మా ఎక్స్పోకి వచ్చి మా వీవర్స్ని ప్రోత్సహించాలని కోరుకున్నాం. ఇది 26 వరకు ఉంటుంది శనివారం అండి. 5 రోజులు మటు ఆల్రెడీ ఒక రోజు అయిపోయి 4 రోజులు ఉన్నది. ఇంకా అందరూ వచ్చి అవకాశం సద్వినియోగం చేసుకుని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి, నా పేరు విజయవర్మ, నాది ఇండియన్ సిల్క్ గ్యాలరీ. సో ఇందులో భాగంగా మేము ఇప్పుడు వైజాగ్లో ఈ గ్రీన్ పార్క్ హోటల్లో ఉన్న ఎగ్జిబిషన్ హాల్లో ఈ రోజు నుంచి అంటే 22 నుంచి 26 వరకు కూడా సిల్క్ ఎక్స్పో ఇక్కడ నడుస్తుంది. అంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి సంబంధించిన చేనేత చీరలు, పట్టు, కాటను, ఇతర వర్క్ శారీస్ ఇవన్నీ కూడా డైరెక్ట్గా వేవర్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శించి మంచి ధరలకి అమ్ముతారు. సో వైజాగ్ ప్రజలకి ఏంటంటే రాబోయే మన వరమహాలక్ష్మి పూజ కావచ్చు, శ్రావణ మాసానికి కావాల్సిన అన్ని రకాల కలెక్షన్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మంచి నాణ్యతతో కూడిన వస్త్రాలు దొరుకుతాయి, మంచి ధరలకు దొరుకుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
లీస్ట్ ఎంతవరకు ఉంటుంది? లీస్ట్
అంటే ఇక్కడ కాటన్ శారీస్ ఉంటాయండి. కాటన్ శారీస్ మీకు 1500 నుంచి ప్రారంభం అవుతాయి. మంచి చేనేత చీరలు దొరుకుతాయి. అలాగే పట్టు కూడా మీకు 4-5 వేల నుంచి ప్రారంభం స్టార్టింగ్.
స్టార్టింగ్. హైయెస్ట్?
హైయెస్ట్ అంటే మీకు 70,000, 80,000, 1,00,000 రూపాయల వరకు కూడా దొరుకుతాయి.
చీరల వరకైనా లేదంటే ఆడపిల్లలకి రకరకాల ఫ్యాన్సీ?
ఇక్కడ ఇది కంప్లీట్గా మీకు వచ్చేసి స్త్రీలకండి, మహిళలకి. అలాగే యూత్కి సరిపడి మాకు డ్రెస్సెస్ కూడా, అంటే చందేరి కావచ్చు, మహేశ్వరిలో కావచ్చు, కోటా కావచ్చు, బొటిక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. డిజైన్స్ వినియోగం చేస్తారు. అలాగే 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉంటుంది.
1 గ్రామ్.
1 గ్రామ్ గోల్డ్ ఇది 26వ తారీఖు వరకు ఉంటుంది.
టైమింగ్?
శనివారం వరకు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 9:30 వరకు.
ఓకే.